మేము అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తామని పదే పదే చెప్పారు. బట్ అప్పుల సృష్టి అయితే అద్భుతంగా జరుగుతుంది, రాష్ట్ర ఆదాయం అయితే తగ్గిపోతూ ఉంది. కానీ ఒక విషయంలో సంపద సృష్టి, మందుబాబులు మందుబాబులతో వీలైనంత తాగించి దాని నుంచి సంపద సృష్టి అయితే బాగానే జరుగుతుంది అనే సెటైర్లు గట్టిగానే వినిపిస్తూ ఉన్నాయి. ఈవెన్ మొన్న జనవరి జనవరి first December thirty first thirty అంటే కొత్త సంవత్సరం పురస్కరించుకొని రెండంటే రెండు రోజుల్లో మూడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి ఖజానాకు వచ్చిందట మందుబాబులు తాగడం వల్ల. మూడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు రెండంటే రెండే రోజుల్లో. ఎంత తాగినారే, ఎంత తాగితే ప్రభుత్వానికి అంత మంచిగా ఉన్నట్టుంది. తాగుతున్నారు, కొడుకులను చంపుతున్నారు, తాగుతున్నారు, కరెంటు తీగల మీద పడుకుంటున్నారు, తాగుతున్నారు. తాజాగా చూసాం, మొగిడికి రోడ్డు మీద మెడ చుట్టూ టవాలు బిగించి చంపేస్తుంది ఆమె. వీడియో ఏడ బాపట్ల దగ్గరన మార్కాపురం దగ్గర మెడ చుట్టూ బిగించి చంపేస్తుంది, చంపేసింది. వాళ్ళు తాగుతున్నారు, వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. సర్కార్ ఖజానాకి డబ్బు అయితే చేరుతూ చేరుతూ ఉంది. బహుశా సంపద సృష్టి సంపద సృష్టి అంటే ఇప్పుడు ఇది ఒకటే కనిపిస్తూ ఉంది సర్కార్కి అయితే కళ్ళ ముందు ఇది ఒకటే కనిపిస్తూ ఉంది, అంతకుమించి ఇంకెక్కడా కనిపిస్తలేదు ఏ విషయంలో. ఇక రాష్ట్ర రహదారులకు టోల్ గేట్లు ఇవ్వాలి అని ఇట్లాంటి వాటిలోనైనా ఇటువంటివి సంపద సృష్టించాలి అంటే ఇంక గొప్ప గొప్ప విజన్స్, గొప్ప గొప్ప ఐడియాలు, సంస్కరణలు, ఆలోచనలు పాలకులకు ఉండక్కర్లే. ఏడాడ జనాలు తోలు తీసి వసో వసో తోలు తీసి ఆరేయచ్చు, ఈ విధంగా ఆరేసుకుంటూ పోతే సరిపోతుంది. అంతకుమించి ఏ కార్యక్రమం జరిగింది? అసలు మార్కెట్లో డబ్బు ఫ్లోనే ఉండట్లేదు కదా, ఫ్లోనే ఉండట్లేదు. ఆదాయం తగ్గిపోగా, జిఎస్టీ వసూలు తగ్గిపోగా ఏం జరుగుతుంది? కుప్పలు కుప్పలు అప్పులు తీసుకురావాలి, అమరావతి మీద పెట్టాలి. ఇంకేమైనా కుప్పలు కుప్పలు అప్పులు తీసుకురావాలి, జీతాలు ఇవ్వాలి, పింఛన్లు ఇవ్వాలి. ఇంకేమన్నా అంటే అది ఇట్లా మందు మీద లీటర్ లీటర్ల పొట్టలు పొట్టలు వహించాలి, తాగుడుపోతలు పొట్టలు, ఖజానాకి డబ్బులు జమ చేయించుకోవాలి. బాగుంది సార్ మొత్తానికి.